అనగనగా ఓ అడవి. ఆ అడవి వనంలో ఓ జిత్తులమారి నక్క నివసిస్తూ ఉండేది. ఒక రోజున దానికి విపరీతమైన ఆకలి వేసింది. ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. ఇంతలో దానికి చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉన్న కోడిపుంజు కనిపించింది. దాన్ని చూడగానే నక్కకు నోరూరింది. ఏదో విధంగా దాన్ని చంపి తన ఆకలి తీర్చుకోవాలనుకుంది. నెమ్మదిగా ఆ చెట్టు దగ్గరికి వచ్చి, మిత్రమా, నిన్ను నాకు ఆకాశవాణి నుంచి ఓ వార్త వినిపించింది. అదేంటంటే, ఇక మీదట మన అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. అందుకే వెంటనే కిందకురా, మనిద్దరం కలిసి స్నేహగీతం పాడుకుందాం అంటూ జిత్తులమారి నక్క ఎత్తులను కోడిపుంజు పసిగట్టింది. అవును నక్క బావా, ఆ వార్త నిజమే. గతంలోనూ ఇలా ఆకాశవాణి వినిపించిందని మా బామ్మ చెప్పింది అంది కోడిపుంజు. తన వలలో పడుతున్నందుకు నక్క చాలా సంతోషించింది. అయితే మరింకెందుకు, వెంటనే చెట్టు దిగి నాతో స్నేహం చేయటానికి రా అంది నక్క. అంత తొందరెందుకు, అదిగో కాస్త దూరంలో మన స్నేహితులు ఉన్నారు, వారిని రానివ్వు, అందరం కలిసి అప్పుడు స్నేహగీతం పాడుకుందాం అంది కోడిపుంజు. అవునా, ఇంతకు ఎవరొస్తున్నారు అని కాస్త కంగారుగా అడిగింది నక్క. తోడేళ్ళ వేటకోళ్ళు అని జవాబిచ్చింది కోడిపుంజు. తోడేళ్ళ వేటగాళ్ళు అనగానే ఇక వాటి పేరు వినగానే నక్కకు గుండె ఆగినంత పనైంది. వాటికి చిక్కితే చావు ఖాయం అని లోపలే అనుకుంది. అలా భయంతో వణికిపోతున్నావెందుకు అని అడిగింది కోడిపుంజు. అబ్బే ఏం లేదు ఏం లేదు, వాళ్ళు బహుశా ఆకాశవాణి విని ఉండరనిపిస్తుంది, నేను వస్తా అనుకుంటూ నక్క అక్కడి నుంచి పరుగో పరుగు అంటూ వెళ్ళిపోయింది. జంతువులు, ఊర్లో ఉన్న మనుషులు ఈ కాలంలో ఒకలాగానే తయారవుతున్నారు. మన వెంటే ఉండి మన పక్క నుండి మనకు గోతులు తీసేవాళ్ళు ఈ లోకంలో లేకపోలేరు. కానీ వాళ్ళ నక్క జిత్తులన్నీ కూడా భగవంతుడు అనేవాడు ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. ఇవాళ అబద్ధం చెప్పి పై చేయి అనిపించుకున్న వాళ్ళు రేపొద్దున భగవంతుడు వేసే మాయలో వలలో పడక తప్పదు. ఎందుకంటే మా దేవుడు పుట్టించిన మనుషులకే ఇన్ని తెలివితేటలుంటే మనుషుల్ని సృష్టించిన ఆ భగవంతుడికి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలి. కానీ అదేదో తెలుసుకోకుండా మనం మన కుటుంబం అనే భావం లేకుండా ఇతరుల కోసం ఆశపడుతూ ఎదుటి వాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తూ జీవించే వాళ్ళని ఆ భగవంతుడు తప్పకుండా శిక్షిస్తాడు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే.